రాప్తాడు మండలం పాలచర్ల విలేజు. నా పేరు పాలచర్ల ముత్యాలప్ప. రాప్తాడు మండల టీడీపీ ఎస్సీసీఎల్ కన్వీనర్గా నేను పనిచేస్తున్నాను. మొన్న పదిహేడవ తేదీ జరిగిన సంఘటన ప్రకాష్ రెడ్డి పార్టీకి రుద్దడం చాలా బాధాకరం. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, ఇలాంటివి ప్రోత్సహించడం ఒక జగన్మోహన్ రెడ్డికి ప్రకాష్ రెడ్డికే చెల్లుతుంది కానీ అది చంద్రబాబు నాయుడికి కానీ పరిటాల కుటుంబాన్ని ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయరు. మొన్న జరిగిన సంఘటనకి నువ్వు ధర్మవరపు మురళి అన్న కానీ పరిటాల సునీతమ్మక్క గారి పేరు పేరు కానీ నువ్వు చెప్పడం జరుగుతుంది. ప్రకాష్ రెడ్డి గారు, నీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే కానీ నువ్వు అవి బయటపెట్టి పరిటాల కుటుంబం మీద కానీ ధర్మవరపు మురళి అన్న మీద కానీ నువ్వు దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. అలాంటివి చేయకోకుండా నువ్వు మానుకోవాలని చెప్పి నేను మీడియా పూర్వకంగా తెలియజేస్తాడా. ప్రకాష్ రెడ్డి గారు, గత ఐదేళ్ళలో ఎన్నో భూ కబ్జాలు చేసినావు, ఎంతో పేదల్ని పొట్టను కొట్టినావు. అలాంటి వ్యక్తి నువ్వు ఈరోజు ఒక వాళ్ళకి భూమి తగాదారులో సంబంధించింది కాబట్టి, వాళ్ళ అన్నదమ్ముల విషయాలు కాబట్టి ఇవన్నీ నువ్వు టీడీపీ పార్టీ మీద కానీ పరిటాల కుటుంబం మీద కానీ ధర్మవరపు మురళి అన్న మీద కానీ నువ్వు మాట్లాడడం జరుగుతుంది. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, నువ్వు మాట్లాడుతున్నావు, ఇది ధర్మవరపు మురళి అన్నకి తెలిసే నువ్వు ఆయన విదేశాలకి పారిపోయారని చెప్తున్నావు. ఆ విదేశాలకి పా పారిపోయారని నువ్వు అంటున్నావు కానీ అది తప్పయ్యా ప్రకాష్ రెడ్డి. మురళి అన్న గారు ఎప్పటికైనా కానీ మన అక్కడ కొన్ని ఉన్నాయి కాబట్టి మురళి అన్న అమెరికాకి వెళ్ళడం జరుగుతా జరుగుతుంటుంది కాబట్టి ఇలాంటి దుష్ప్రచారం చేయడం చాలా బాధాకరము. ప్రకాష్ రెడ్డి గారు, ఇలాంటివి నువ్వు చేయకూడదని చెప్పి నేను ఈ సభామూలకంగా తెలియజేస్తాడా. ఇలాంటివి జరక్కోకుండా మాకు కానీ వాళ్ళు చనిపోవడం చాలా బాధాకరం. ఇలాంటివి జరక్కోకుండా పరిటాల కుటుంబం ఎప్పటికీ ముందడిగే ఉంటుంది కానీ నీలాంటి దుర్మార్గమైన పనులు ఎప్పుడూ చేయడం జరగలేదు. ఇలాంటివి నువ్వు చూసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి ప్రకాష్ రెడ్డి గారికి నేను తెలియజేయడం జరుగుతుంది. మీడియా వాళ్ళకి కానీ నేను తెలియజేయడం ఏమంటే, ఈ రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల కుటుంబం చేసే అభివృద్ధి ఓర్చలేక ఈ ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు బురద జల్లడం జరుగుతుంది. అయ్యా ప్రకాష్ రెడ్డి, ఈ నియోజకవర్గంలో నువ్వు చేసింది ఏమీ లేదు. ఈరోజు ప్రజలకి మంచి సేవ చేస్తా అంటే అది ఓర్చలేక నువ్వు ఇలాంటివి పరిటాల కుటుంబం మీద దిద్దుతండావు. ఇవి మానుకుంటే బాగుంటుంది. లేదంటే రాబోయే భవిష్యత్తులో చాలా ఇంకా జరిగిపోతాయి. ఇట్లా ఇట్లాంటివి జరగకోకుండా కానీ పరిటాల కుటుంబం ఏనాడు ఇలాంటివి యాక్సెప్ట్ చేయదు. ఇప్పటికైనా తెలుసుకొని ఏమన్నా నీ దగ్గర ఉంటే కానీ అలాంటివి బయట పెట్టాలని చెప్పి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఇలాంటివి మాట్లాడకూడదని చెప్పి మీ విలేకరులకి నేను తెలియజేయడం జరుగుతుంది.